Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి healthy and tasty traditional recipe, millet sweet recipe కొర్ర బూరెలు. మిల్లెట్ మ్యాజిక్ అంటారు కదా, నిజంగానే మిల్లెట్ రెసిపీస్ తినడం వల్ల మన శరీరంలో భారీ ఆరోగ్యకరమైన మార్పులే చోటు చేసుకుంటాయి. మరి సంక్రాంతి, దసరా, దీపావళి, ఉగాది ఇలా ఏ పండగ వచ్చినా కొద్దిగన్నా స్వీటు, అరిసెలు, బూరెలు తినాలనిపిస్తుంది. కానీ తినాలంటే బోలెడన్ని రోగాలు, రక్తంలో చక్కెర స్థాయిలు అధికంగా ఉండడం, షుగర్ జబ్బులు రెండు వందల మించి కిందికి దిగిరాకపోవడం, ఇవన్నీ మానసిక ఆందోళన గురి చేస్తూ ఉంటాయి. కానీ ఈ మిల్లెట్ రెసిపీస్ కొర్ర బూరెలు తినడం వల్ల అలా బెంగపడాల్సిన అవసరమే లేదు. కొర్రలతో స్వీట్స్, దోశ, ఇడ్లీ, కొర్ర అన్నము ఇలా ఎన్నో విధాలుగా చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మార్కెట్లోకి పాలిష్డ్ కొర్రలు కూడా వచ్చాయి. తెచ్చుకొని నేను అరకిలో సుమారుగా పోసుకున్నాను. శుభ్రంగా ఐదారు సార్లు కడిగి నానబెట్టుకోవాలి ఒక ఐదారు గంటల సేపు. ఇలా నానబెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ వడగట్టుకోవాలి. ఎలాంటి పాకం లేకుండానే చాలా పర్ఫెక్ట్గా స్మూత్గా కొర్ర బూరెలు చేసుకోవచ్చు. మిల్లెట్స్లో అధికంగా ఫైబర్ ఉండటం చేత త్వరగా జీర్ణం కావడమే కాకుండా డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇలా పొడి పొడిగా వచ్చే వరకు ఆరపెట్టుకోవాలి. ఐదారు గంటలు నానిన కొర్రలను ఈ విధంగా కాటన్ క్లాత్పై ఆరబెట్టుకొని పొడి పొడిగా వచ్చే వరకు ఆరపెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పిండి పట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పండగలు వస్తున్నాయంటే స్వీట్ తినాలంటే భయపడాల్సిన అవసరమే లేదు. ఈ విధంగా చేసుకొని హాయిగా తినేసేయచ్చు. నేనైతే అరకిలో కొర్రలకి పావు కిలో బెల్లం ముద్దను తీసుకున్నాను. ఈ విధంగా నలగొట్టుకొని గిన్నెలో వేసుకొని కరగబెట్టుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ సుమారుగా వాటర్ పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగేటప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ చక్కగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సీ పట్టుకున్న కొర్ర పిండిని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉండలు లేకుండా చూసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కరిగించుకున్న బెల్లాన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ, ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
రైస్ రెసిపీస్ తినడానికి భయపడేవారు ఈ విధంగా కొర్రలతో ఎన్నో విధాలుగా రకరకాలుగా రెసిపీస్ చేసుకొని తినొచ్చు అన్నమాట. ఈ విధంగా కొద్ది కొద్దిగా కరిగించుకున్న బెల్లం పోసుకుంటూ చక్కగా చపాతీ ముద్దలాగా కాకుండా కొంచెం లూజుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా కొంచెం రెండు రెండు మూడు టేబుల్ స్పూన్లంతా నెయ్యి పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ముద్దలాగా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండి కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ముద్దలన్నీ చేసుకోవాలి. ఈ ముద్దలు కూడా మీకు నచ్చిన సైజులో చేసుకోండి. ఇలా అన్నీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దలను కాటన్ క్లాత్ పై కానీ లేదంటే ఆయిల్ పేపర్ మీద పెట్టి కానీ ఒక గిన్నె సాయంతో ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే పూరీ ప్రెస్తోనైనా ప్రెస్ చేసుకోవచ్చు. మీకు ఎలా అవైలబుల్గా ఉంటే, అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేసుకొని రెడీగా పెట్టుకోండి. చక్కగా మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా చక్కగా వచ్చేటట్టు ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఓ మందపాటి ప్యాన్, నాన్ స్టిక్ ప్యాన్ అయితే మంచిది, పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడొచ్చిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత చేసుకున్న అప్పలన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఎన్ని పడితే అన్నీ వేసుకున్న తర్వాత మీకు నచ్చినట్లు వేసుకోండి, రెండు కానీ మూడు కానీ ఈ విధంగా. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత రెండో వైపు తిరగేసుకొని ఓ మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై అయిన తర్వాత స్టైనర్ సాయంతో తీసుకోవాలి సర్వింగ్ ప్లేట్లోకి. ఇలా ఇన్స్టెంట్గా కొద్ది మొత్తంలో చేసుకోవచ్చు తినాలనిపించినప్పుడల్లా. ఇప్పుడు మార్కెట్లోకి పాలిషింగ్ కొర్రలు కూడా వస్తున్నాయి. కొర్రలకి ఏడు పొరలు ఉంటాయట. కొర్రలు రాగులైనా సరే అధికంగా ఫైబర్ ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, స్మూత్గా టేస్టీగా, తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంటాయి. ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని తినొచ్చు. Thank you for watching.